అండి, అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి. ఈరోజు నేను పచ్చిమిరపకాయ కారంతో వంకాయ కూర చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఇవ్వండి. వంకాయలు కట్ చేసుకుని ఉప్పు వేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు అనమాట అండి. ఇదే కారం, ఇంకా మనం కారం వేసుకోకూడదు. ఇవి మనం ఇందులో మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఒక్క ఆనియన్, ఒక్క ఉల్లిపాయ అన్నమాట అండి, ఒక్క టమాటా, కొంచెంగా పోపులు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు, అంతే. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు మనం ఈ ఇందులో కలంలో వేసుకుని దీన్ని పేస్ట్లో చేసుకోవాలన్నమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఈలోగా మనం ఇది దంచుకుందాం. దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని దీంట్లో కొంచెం పచ్చిమిరపకాయలు దాంట్లో కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇదిగోండి, కొంచెం నలగడానికి. దీంతో మనం చేసుకుందాం. ఇందులో ఇంకా మనం కారం ఏమీ వేయక్కర్లేదు అన్నమాట అండి. వంకాయలు కూడా మనం ఇలా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట అండి. పచ్చిమిరపకాయ కొత్తిమీర కారం అంటారనమాట. కొత్తిమీర లేదు, ఓన్లీ పచ్చిమిరపకాయలతోటే నేను చేస్తున్నాను. ఇప్పుడు పాన్ పెట్టాను కదండి, ఆయిల్ పోసాను. ఇప్పుడు కూర ఎలా చేసుకుంటున్నానో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఈ పోపు దినుసులు మనం ఇందులో వేసుకుందాం. ఎందుకంటే స్టవ్ సరిగా మండట్లేదని ముందుగానే నేను ప్యాను పెట్టేసుకున్నాను అన్నమాట. దీంట్లో ఇప్పుడు మనం ఒక ఉల్లిపాయ కోసుకున్నాం కదండి, అది వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు మనం ఇలా దంచేసుకుందాం అన్నమాట అండి. కచ్చా పిచ్చాగా దంచేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ కూడా మగ్గుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం టమాటా ఒకటి కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా మనం కలిపేసుకుని మూత పెట్టుకుని దీన్ని శుభ్రంగా మగ్గనిద్దాం. మూత పెట్టేసుకుందాం. ఇలాగ పచ్చిమిరపకాయలు నేను శుభ్రంగా కలంలో నూరుతాను. ఇదిగోండి, ఇప్పుడు మూత తీసుకున్నాను, చూసుకుందాం. శుభ్రంగా మగ్గిపోతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం వంకాయలు వేసుకుని వంకాయలు పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇందులో మనం కారాలు కానీ ఏమీ వేయక్కర్లేదు. పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, అదే దంచుకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఒకసారి ఇలా పైకి కిందకి కలిపేసుకుని ఒక 5 నిమిషాలు శుభ్రంగా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం మగ్గడానికి మనం కొంచెం ఉప్పు వేద్దామండి. ఇదిగోండి, అందులో పచ్చిమిరపకాయలు కొంచెం ఉప్పు వేసాను. దీంట్లో వేసుకుంటే దీన్ని ఇలా కలిపేసి ఒకసారి మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టేసి ఒకసారి మనం తీసి చూసుకుందామండి. ఇదిగోండి, వంకాయ అంతా మగ్గుతుంది కదా. ఇప్పుడు మనం ఇందాక పచ్చిమిరపకాయలు కలంలో నూరుకున్నాను కదండి, కచ్చాపచ్చాక ఇది వేసాను. కొంచెం కొత్తిమీర కూడా మనం వేసేసుకుందాం. రెండు కలిపేసి మూత పెట్టేసుకోవాలి. నీళ్ళు కానీ ఏమీ పోయే అవసరం లేదండి. ఇది ఎలాగా నూనె మగ్గిపోతుంది, మనం మూత పెట్టేసుకోవడం. ఇంకేమీ వేయ అవసరం లేదు. కారం కానీ ఆ కారం సరిపోతే ఇంకో 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కానీ ఇంకా కారంతో చేసుకునే కూర కాదు ఇది, పచ్చిమిరప కారంతో వంకాయ. ఒకసారి మనం మూత తీసి చూసుకుందాం. ఇది చూసారా, వంకాయ మొత్తం నూనెలో ఇలా మగ్గిపోతుంది కదండి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం అంతే. అంటే వంకాయలో చాలా రకాలు చేసుకోవచ్చండి. అల్లం వంకాయ చేసుకోవచ్చు, కొత్తిమీర పచ్చిమిర్చి వంకాయ చేసుకోవచ్చు, టమాటా వంకాయ చేసుకోవచ్చు, వంకాయ వేపుడు చేసుకోవచ్చు, అలాగే ఎన్నో రకాలు చేయొచ్చు. గుత్తి వంకాయ చేసుకోవచ్చు, వంకాయ పులుసు. అలా కొంచెం పసుపు వేసుకుందాం మనం. ఇలా నూనె మగ్గించుకోవడానికి వాటర్ కానీ ఏమీ వేయకూడదు మనం. కొంచెం ఉప్పు చూస్తాను, ఉప్పు కూడా మనకి సరిపోయింది. కారం కూడా పచ్చిమిరపకాయలు సరిపోయాయి అన్నమాట. మనం ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఒకసారి చూసి అయిపోయిందండి పచ్చిమిరపకాయ కారంతో వంకాయ కర్రీ. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఈరోజు మా కర్రీ వచ్చి పచ్చిమిరపకాయ వంకాయ కారం కర్రీ అన్నమాట. ఈ ఎలా ఉందో చూసి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి ఫాలో అవుతూ ఉండండి. ఈ కర్రీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇందులో పెద్ద ఏమి ప్రాసెస్ ఏమి ఉండదు, చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాం.